ఒక ముఖ్యమైన ఒక కేసులో ఆ, ఇద్దరు నిందితులను ఆ, గౌరారం పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేయడం జరిగింది. ఇది సమాజానికి ఆ, చాలా ముఖ్యమైన ఆ, సందేశం ఒకటి ఉంది కాబట్టి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. గౌరారం పోలీస్ స్టేషన్లో ఈ crime number two nought one of twenty twenty five మొన్న తొమ్మిదో తారీఖు బుక్ అయింది. ఇది abetment suicide, cheating and criminal breach of trust and ఈ money circulation scheme banning act కింద ఈ కేసు నమోదైంది. ఈ కేసులో ఒక గొడుగు హరికృష్ణ అని చెప్పి ఇరవై ఆరు సంవత్సరాల ఆ, వయసు గల ఒక వ్యక్తి, ఆయన ఇంట్లోనే వేలూరు విలేజ్, వర్గల్ మండల్, ఆ ఇంట్లోనే ఆయన ఉరి వేసుకొని ఆ రోజు ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ ఇంటి వాళ్ళు ఆ ఇంట్లో ఆయన సూసైడ్ చేసుకున్నాక వెతికితే ఆయనది ఒకటి డెత్ నోట్ దొరికింది. ఆత్మహత్య చేసుకునే ముందు ఆయన ఆత్మహత్య ఎందుకు చేసుకుంటున్నానని ఏదైతే రాశాడో దాంట్లో ఆయన రాశాడు, గత కొంతకాలంగా చాలా ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్లలో ఆ, డబ్బులు ఇన్వెస్ట్ చేసి లక్షల్లో ఆయన డబ్బులు పోగొట్టుకున్నాడు. ఆ డబ్బులు పోగొట్టుకున్న ఆ డబ్బులని ఆయన ఫాదరు, వాళ్ళ పేరెంట్స్ కష్టపడి దాన్ని భరించారు. వాళ్ళు ఈ ఒక అప్పుల ఈ ఒక దీంట్లో పడి ఉన్నప్పుడు ఆయన అదే ఊరికి చెందిన ఇంకొక వ్యక్తి ఆయన్ని సంప్రదించి ఇట్లా తొందరగా డబ్బులు సంపాదించే ఇంకో మార్గం ఉంది అని చెప్పి ఆ, ఈ ఒక మనీ సర్క్యులేషన్ స్కీమ్లో ఆయనకి మాయమాటలు చెప్పి ఆ, చేర్పించారు. ఈ క్యూనెట్ అనే ఆ, ఒక మనీ సర్క్యులేషన్ స్కీమ్ ఉంది. ఇది పాన్జీ స్కీమ్. ఈ multi level marketing, Ponzi Ponzi scheme, తర్వాత పిరమిడ్ స్కీమ్, ఇట్లా రకరకాల పేరుతో ఇట్లాంటి స్కీమ్లను పిలుస్తారు. ఈ క్యూనెట్ అనే కంపెనీలో అతన్ని చేర్పించి అక్కడ కూడా మళ్ళీ నాలుగు లక్షలు ఆ, కట్టించారు. మళ్ళీ ఈయన ఆల్రెడీ ఈ ఆన్లైన్ బెట్టింగ్లలో డబ్బులు పోగొట్టుకొని చాలా బాధపడుతున్న కుటుంబానికి మళ్ళీ ఈ నాలుగు లక్షల ఆ, ఒక ఈ భారము ఆ, మోపారు. సో తర్వాత ఆయన ఈ మళ్ళీ నాలుగు లక్షల ఈ అప్పు అప్పుతో ఆ, ఆయన చాలా బాధపడి ఆ, మొన్న ఆయన ఉరి వేసుకొని ఆత్మహత్య చేసుకొని చనిపోయారు. ఆయన డెత్ నోట్లో క్లియర్గా ఆయన ఈ చాలా ఈ లోన్ యాప్స్ తర్వాత లోన్ యాప్స్లో చాలా అప్పులు తీసుకున్నాను, ఆన్లైన్ బెట్టింగ్లో చాలా డబ్బులు పోగొట్టుకున్నాను, అదేవిధంగా ఈ క్యూనెట్ అనే కంపెనీలో కూడా చేర్పించి అక్కడ నన్ను అక్కడ కూడా నేను లక్షల్లో డబ్బులు పోగొట్టుకున్నాను. ఈ క్యూనెట్ ఇటువంటి ఈ మోసాల స్కీమ్లలో నేను పడి చాలా నష్టపోయాను, దానివల్లనే ఆత్మహత్య చేసుకుంటున్నానని ఆయన రాసి ఆయన చనిపోయారు. ఈ కేసుని వెంటనే బుక్ చేసి అబెట్మెంట్ సూసైడ్ కింద కేసు బుక్ నమోదు చేయడం జరిగింది. ఆత్మహత్యకు ప్రేరేపణ కేసు నమోదు చేసి మన సిఐ గారు ఇన్వెస్టిగేషన్ టేకప్ చేశారు. ఇన్వెస్టిగేషన్ చేస్తూ అదే ఊర్లో ఎవరైతే వ్యక్తి ఈ మణికంఠ కాల్వల మణికంఠ రెడ్డి అనే ఈ వ్యక్తి, ఆయన రిలేటివ్ ఒక ఆమె ఉప్పలపు ఆలేఖ్య అని, ఆమె గచ్చిబౌలి హైదరాబాద్లో గచ్చిబౌలిలో కాగ్నిజెంట్ కంపెనీలో పనిచేసే IT employee. ఆమె మళ్ళీ ఈయన కాల్వల మణికంఠ ఇద్దరు కలిసి ఈ ఆత్మహత్య చేసుకున్న ఈ డిసీజ్డ్ పర్సన్ ఈ వ్యక్తిని బడుగు హరికృష్ణని ఈ క్యూనెట్ అనే ఈ మనీ సర్క్యులేషన్ స్కీమ్లో చేర్పించి నాలుగు లక్షల వరకు డబ్బులు కట్టించారు. ఈ నాలుగు లక్షల వరకు డబ్బులు కట్టించే ముందు ఇది క్యూనెట్ అనేది ఇది ఒక multi level marketing, pyramid market pyramid scheme ఇది. దీన్ని దీంట్లో డబ్బులు రావాలంటే ఏమేం చేయాలి అనే వాస్తవ విషయాలను చెప్పకుండా వాళ్ళు ఇది ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీ, బిజినెస్ ఆపర్చునిటీ, దీంట్లో నువ్వు ఇంత డబ్బులు ఇన్వెస్ట్ చేస్తే నీకు నెల నెల చాలా రిటర్న్స్ వస్తాయి అని చెప్పి చెప్తే ఆయన నమ్మలేకపోతే ఆయనని, ఆయన తండ్రిని, తర్వాత ఇంకా రిలేటివ్స్ని హైదరాబాద్లో ఒక హోటల్లో వాళ్ళు కార్యక్రమం ఏర్పాటు చేసినప్పుడు అక్కడ పిలిపించి అక్కడ ఆ కార్యక్రమంలో ఈ బ్రెయిన్ వాష్ చేసే కార్యక్రమం అది అక్కడ అటెండ్ అయ్యారు. అక్కడ వాళ్ళు చెప్పిన మాయ మాటల్ని నమ్మి వాళ్ళు వచ్చి ఈ నాలుగు లక్షల రూపాయి పెట్టుబడి పెట్టారు. పెట్టుబడి అంటే పెట్టుబడి అనుకొని పెట్టారు. పెట్టిన తర్వాత ఏంది ఏంది డబ్బులు వాపసు వస్తలేవు అని అడగడం మొదలు పెట్టారు. అప్పుడు వాళ్ళకి నిజం తెలిసింది, ఇది ఒక క్యూనెట్ అనే ఒక మనీ సర్క్యులేషన్ స్కీమ్ ఇది, మళ్ళీ నీ నీలాగానే ఇంకా వేరే వ్యక్తులను నువ్వు జాయిన్ చేపిస్తే నీకు రిటర్న్స్ వస్తాయి డబ్బులు అని చెప్పడం జరిగింది. అప్పుడు ఆయనకు అర్థమైంది, ఇది ఆల్రెడీ నేనే మోసపోయాను, నేనే బాధపడుతూ ఉన్నాను, మళ్ళీ ఇంకా వేరే వ్యక్తులను దీంట్లో చేర్పించి మళ్ళీ వాళ్ళకి వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టాలనే ఒక ప్రజ్ఞతో ఆయన ఆత్మహత్య చేసుకున్నట్టు మనకు అర్థమవుతూ ఉంది.
సో ఈ స్కీమ్లోకి మోసపూరితంగా ఈ ఆత్మహత్య చేసుకున్న ఈ వ్యక్తిని చేర్పించినందుకు ఈ ఉప్పలపు ఆలేఖ్య ఇరవై ఐదు సంవత్సరాలు, చెట్ల గౌరారం విలేజ్, మనోహరాబాద్ మండల్, మెదక్ జిల్లా ఆమెని, తర్వాత కాల్వల మణికంఠారెడ్డి, వేలూరు విలేజ్, వర్గల్ మండల్, సిద్దిపేట జిల్లా, ఈ ఇద్దరిని ఇప్పుడు అరెస్ట్ చేసి కోర్టు ముందు ప్రవేశపెట్టడం జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళ పైన కూడా హైదరాబాద్లో, తర్వాత ఇతరత్ర ప్రాంతాల్లో ఇంకా చాలామంది ఈ క్యూనెట్ని ఆపరేట్ చేస్తూ ఇట్లాంటి అమాయక యువతను వాళ్ళ మోసపూరితమైన మాటల వలలో పడేసి చాలా డబ్బులు పెట్టుబడి పెట్టించి వాళ్లకు ఒక వెనక ముందు ఏమీ లేని ఒక దిక్కు తోచని పరిస్థితికి వాళ్ళని నెట్టేస్తున్న వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి వాళ్ళ మీద చాలా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో పోలీసు తరపున ప్రజలందరికీ తెలియజేయడం ఏంటంటే, ఈ క్యూనెట్ అనేది ఏదైతే మనీ సర్క్యులేషన్ స్కీమ్ ఉందో ఇది చాలా కాలం నుంచి ఇండియా దేశానికి ప్రవేశపెట్టి సింగపూర్ తర్వాత ఇతరత్ర దేశాల దేశాలలో ఉండి చాలామంది పెద్ద ఇంటర్నేషనల్ ఈ మనీ సర్క్యులేషన్ స్కీమ్ నడిపించే వ్యక్తులు దీన్ని నడిపిస్తూ ఉన్నారు. Vihaan direct selling private limited అనే కంపెనీ కంపెనీని ఇండియాలో ఫ్లోట్ చేసి ఆ కంపెనీ పేరు మీద ఈ క్యూనెట్ అనే పేరు మీద ఈ మనీ సర్క్యులేషన్ స్కీమ్ని నడిపిస్తున్నారు. మనీ సర్క్యులేషన్ స్కీమ్ అంటే దాంట్లో ప్రొడక్టివ్ వర్క్ ఏమీ ఉండదు. దాంట్లో ఏ వస్తువుని ఉత్పత్తి చేయడం కానీ, ఏ ఒక క్రియేటివ్ వర్క్ చేయడం కానీ ఏమి ఉండదు. వాళ్ళన్నీ బూటకపు వస్తువులను, ఎక్కడెక్కడో చాలా తక్కువ ధరలకు దొరికే వస్తువులను మేము పెద్ద ప్రోడక్ట్ మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నాము, ఈ అడ్వర్టైజ్మెంటు ఇవన్నీ కాస్ట్ లేకుండా మేము డైరెక్ట్ సెల్ చేస్తాము, కాబట్టి ఈ కమిషన్ ఏదైతే అడ్వర్టైజ్మెంట్కి పోయే డబ్బుల్ని మీ కమిషన్ కింద ఇస్తాము అనే ఒక బూటకపు మాటలు చెప్పి ఈ డైరెక్ట్ సెల్లింగ్ అనే పేరు మీద ఈ మనీ సర్క్యులేషన్ స్కీమ్ని నడిపిస్తున్నట్టు క్లియర్గా అర్థమవుతుంది. ఈ డైరెక్ట్ సెల్లింగ్ అనే ఒక ఈ బూటకపు మాటలు ఎందుకు చెప్తారంటే చట్టము చట్టము తర్వాత ఈ పోలీస్ యాక్షన్ నుంచి తప్పించుకోవడానికి. ఇండియాలో Price Chits and Money Circulation Schemes Banning Act nineteen seventy eight అని ఒక ప్రత్యేక చట్టమే ఉంది. నైన్టీన్ సెవెంటీస్లో చాలామంది యూరోప్ అండ్ అమెరికా దేశాల్లో ఇటువంటి మనీ సర్క్యులేషన్ స్కీమ్స్ని పెద్దగా నడిపించి లక్షల కోట్లలో జనాలు మోసపోయిన ఉదాహరణలు మన ఇండియాకి కూడా అవి ప్రవేశపెట్టే తరుణంలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారు ఒక కమిటీని ఏర్పాటు చేసి చాలా విస్తృతంగా అధ్యయనం చేసి ఈ ఒక మనీ సర్క్యులేషన్ స్కీమ్స్ అని ఏవైతే ఉన్నాయో ఇవి మన దేశంలో సమాజానికి, మన దేశ అర్థవ్యవస్థకు ఎటువంటి పరిణామాలు ఉంటాయనే అంశం పైన విస్తృతంగా అధ్యయనం చేపించి ఆ అధ్యయన కమిటీ ఇచ్చిన సిఫార్సు మేరకు ఈ ఒక చట్టాన్ని అమలు చేయడం జరిగింది. Price chits and money circulation schemes banning act nineteen seventy eight ఈ చట్టము దేశంలో అమల్లో ఉంది. ఈ చట్ట ప్రకారంగా ఏ ఒక్క వ్యక్తి కూడా ఇటువంటి మనీ సర్క్యులేషన్ స్కీమ్స్ని నడిపించడానికి వీల్లేదు, ఆ స్కీమ్లో పాల్గొనడానికి వీల్లేదు, ఆ స్కీమ్లో వేరే వాళ్ళని చేర్పించడానికి వీల్లేదు. అవన్నీ చట్ట వ్యతిరేకము. ఈ ఒక చట్టం కింద కూడా ఇప్పుడు చర్యలు తీసుకుంటూ ఉన్నాము. ప్రజలు అర్థం చేసుకోవాల్సింది, మనీ సర్క్యులేషన్ అంటే ఇక్కడ ఏదో ఒక ప్రోడక్ట్ని ఉత్పత్తి చేస్తే, లేకపోతే ఏదో పని చేస్తే, సర్వీస్ ఇస్తే కానీ అక్కడ ఏది ఒక ఈ డబ్బులు ఉత్పత్తి కాదు. అంటే వీళ్ళు ఏం చేస్తారు, ఒక వ్యక్తిని చేర్పించుకుంటారు, ఆయన దగ్గర డబ్బులు తీసుకుంటారు, వచ్చిన డబ్బుల్లోనే అట్లా అమాయక ప్రజల్ని చేర్పించుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఫస్ట్ ఒకటి చేరుకుంటాడు, ఎవరైతే ఈ స్కీమ్ నడిపిస్తాడో వాడు పైన ఉంటాడు, వాడి కింద వాళ్ళని చేర్పిస్తాడు, వాళ్ళ కింద మళ్ళీ ఇట్లా ఇది పిరమిడ్ లాగా ఇట్లా ఇది ఏర్పాటు అవుతుంది. అంటే ఒక వ్యక్తి కింద ఎంతమంది ఎక్కువ మంది చేరుకుంటారో అంత కమిషన్ వాడికి వస్తుంది. ఇక్కడ వాళ్ళు ఉత్పత్తి చేసేది ఏమీ లేదు. ఎంతమంది ఎక్కువ చేరుకుంటారో అంత డబ్బులు వస్తుంది, ఆ డబ్బుల్లోనే వాళ్ళు పంచుకుంటూ ఉంటారు. సో ఇక్కడ ప్రోడక్ట్ డెవలప్మెంట్ ఏమి ఉండదు, ఏ ఒక సర్వీస్ అనేది కూడా లేదు. ఇక్కడ ప్రజలు పెట్టుబడి పెట్టే డబ్బుల్నే వాళ్ళకే తిరిగి ఇచ్చుకుంటూ ఇట్లా వ్యవహారం చేస్తూ ఉంటారు. దానికే దీన్ని మనీ సర్క్యులేషన్ స్కీమ్ అంటారు. కాబట్టి ఈ మనీ సర్క్యులేషన్ స్కీమ్ అనేది మన దేశంలో నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో వచ్చిన ఈ చట్టంలో ఇవి నిషేధ నిషేధింపబడినాయి. కాబట్టి ఎవరు కూడా ఇటువంటి స్కీమ్లో చేరుకోవద్దు. ఇంకా ఈ యామ్వే ఇటువంటి రకరకాల ఈ మనీ సర్క్యులేషన్ స్కీమ్స్ దేశంలో వచ్చి పోయినాయి. అక్కడ చేరుకొని క్యూనెట్ కూడా మహమ్మారి లాంటిది. ఈ క్యూనెట్, యామ్వే ఇటువంటి మనీ సర్క్యులేషన్ స్కీమ్లో చేరుకొని అక్కడ పరిణతి పొంది చాలామంది యూత్ ఎడ్యుకేషన్ సగంలో వదిలేసిన వాళ్ళు, పెద్దగా ఏమీ హార్డ్ వర్క్ చేయకుండా, శ్రమం లేకుండా శ్రీమంతులు కావాలి అనుకునే చాలామంది యూత్ ఇటువంటి స్కీమ్ని కొత్తగా వాళ్లే తయారు చేసి నడిపిస్తుంటారు. అటువంటి స్కీమ్లలో తక్కువ పెట్టుబడి ఉంటుంది. అంటే మోసం చేసే రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు మోసాలు చేసే స్కీమ్లు చాలా ఉంటాయి మార్కెట్లో. కాబట్టి ఓన్లీ తక్కువ అమౌంట్ మోసపోతారు కాబట్టి పబ్లిక్ ఎవరు కంప్లైంట్ ఇవ్వరు. కానీ ఈ క్యూనెట్ లాంటిది మహమ్మారి లాంటిది. ఇక్కడ రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు లాంటి మోసం చేయరు. ఒక వ్యక్తి చేరుకుంటే లక్షల్లో ఆయన కట్టాల్సి వస్తుంది. తర్వాత ఆయనకి ఆయన చేరుకున్న తర్వాత ఆయనకి వాస్తవాలు తెలియజేయడం జరుగుతుంది. ఇది ఇట్లా ఉంది స్కీమ్, ఇది నువ్వు నీ కింద ఇంకా వ్యక్తులను చేర్పిస్తే నీకు డబ్బులు వస్తాయి, అదర్వైజ్ రావు. దానికి ఆ వలలో పడి వీళ్ళు ఏం చేస్తారు, అరే నేను ఆల్రెడీ చేరుకున్నాను, ఇప్పుడు నేను చేర్పించకపోతే నా డబ్బులు పర్మనెంట్గా పోతాయి కాబట్టి ఇంకా ఆయన కూడా ఆయన కింద చేర్పించుకుంటూ పోతాడు. అది ఒక విషవర్తులం అది. సో ఈ క్యూనెట్లో ఒకసారి చేరుకున్న వాళ్ళు ఇంకా విధి లేక కింద వాళ్ళని చేర్పించుకుంటూ పోతారు. సో ఎవరైతే ఈ కొత్తగా చేరుకున్న వాళ్ళు వాళ్ళు వీక్గా ఉంటే, అంటే వాళ్లకు వేరే దిక్కుతోచని పరిస్థితి ఉన్నప్పుడు, ఆల్రెడీ వాళ్ళు అప్పుల బాధలో ఉన్నప్పుడు ఇట్లా ఆత్మహత్య చేసుకుంటారు. ఈ ఆత్మహత్యకు ఎటువంటి క్యూనెట్లో ఎవరైతే మా మాయ మాటలు చెప్పి మభ్యపెట్టి లాభాలు వస్తాయని మభ్యపెట్టి చేర్పిస్తారో వాళ్లే కారకులు. కాబట్టి ఈ ఎంటైర్ నెట్వర్క్లో ఉన్న ప్రతి ఒక్కరి పైన కూడా చాలా కఠినంగా వ్యవహరించి అందరినీ అరెస్ట్ చేసి మనము చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ప్రజలు గమనించాల్సింది, ఈ ఇటువంటి క్యూనెట్ లాంటి మనీ సర్క్యులేషన్ స్కీమ్లో ఎవరు చేరుకోవద్దు. చాలామంది కొందరు ప్రభుత్వ ఉద్యోగులు, IT employees, సాఫ్ట్వేర్లో పని సాఫ్ట్వేర్ కంపెనీలలో పనిచేసే ఉద్యోగులు, తర్వాత ఇంకా బిజినెస్ మెన్, ఇట్లా రకరకాల మంచి హోదాలో ఉన్న వ్యక్తులు వచ్చి క్యూనెట్ గురించి ఏదేదో మభ్యపెట్టే మాటలు చెప్పి ఊర్లలో, మండల్ హెడ్ క్వార్టర్స్లలో, జిల్లాలలో, హైదరాబాద్లో, IT కంపెనీలలో కూడా తిరుక్కుంటూ మీటింగ్లు కాఫీ షాప్లలో, స్టార్ హోటళ్లలో, రిసార్ట్లలో మీటింగ్లు పెట్టి వాళ్ళని మభ్యపెట్టి ఇటువంటి స్కీమ్లకు చేర్పించడానికి ఆకర్ష ఆకర్షణ చూపించి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇటువంటి ఎవరు మా ఎవరి మాటలను కూడా ఎవరు నమ్మొద్దు. క్యూనెట్ అనేది మహా మోసం, అది మహమ్మారి లాంటిది, ఎవరు నమ్మొద్దు. ఊర్లలో ఎవరైనా తిరిగి ఇటువంటివి చేస్తున్నారు, ప్రచారం చేస్తున్నారంటే దయచేసి పోలీస్కి సమాచారం ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎవరు కూడా ఏ ఇటువంటి మీటింగ్లు ఎక్కడ కూడా జరుగుతున్నాయంటే అక్కడ ఆ హోటల్ వాళ్ళు కానీ, తర్వాత బ్యాంకెట్ హాల్ వాళ్ళు కానీ, కన్వెన్షన్ సెంటర్స్ వాళ్ళు కానీ ఇట్లాంటి క్యూనెట్ లాంటి మనీ సర్క్యులేషన్ స్కీమ్ ప్రమోట్ చేసే కార్యక్రమాలకు ఎవరు కూడా తావు ఇవ్వద్దు. అటువంటి ఏదైనా చేస్తున్నారంటే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలి.
అని నేను కోరుకుంటున్నాను. ఈ క్యూనెట్ వాళ్ళు ఈ వాచెస్ అని, తర్వాత ఏదో హాలిడే ట్రిప్ కూపన్స్ అని, తర్వాత వెల్నెస్ కూపన్స్ అని, ఇట్లా రకరకాల ప్రోడక్ట్లను మేము సేల్ చేస్తున్నాము అనే పేరు మీద ఆ ముసుగులో వీళ్ళు చేసేది కొత్త సబ్స్క్రైబర్స్ని దీంట్లో జాయిన్ చేయించుకోవడము. ప్రజలు ఎవరైతే ఒకసారి డబ్బులు కట్టి చేరుకుంటారో వాళ్ళు అక్కడ ఆ ప్రోడక్ట్ కోసం డబ్బులు కట్టి చేరుకోరు. వాళ్ళు కూడా డబ్బులు సంపాదించాలి తొందరగా అనే ఉద్దేశంతోనే వాళ్ళు చేరుకుంటారు. అటువంటి ఆశ ఉన్న వ్యక్తులనే వీళ్ళు టార్గెట్ చేసి చేర్పించుకొని దాని తర్వాత చెప్తారు, ఇది క్యూనెట్, ఇది దీంట్లో మీ కింద మళ్ళీ వ్యక్తులను చేర్పిస్తేనే మీకు కమిషన్ వస్తుందని. దాన్ని తెలుసుకున్న తర్వాత కొందరు వలలో పడి వాళ్ళ డబ్బుల్ని వాళ్ళు వాపస్ సంపాదించుకోవడానికి అసహాయక పరిస్థితుల్లో వాళ్ళు వేరే వాళ్ళని చేర్పిస్తారు, లేదా ఉద్దేశపూర్వకంగానే చేర్పిస్తారు. ఈ కేసులో వాళ్ళు ఇద్దరు, ఆమె కాగ్నిజెంట్ కంపెనీలో పనిచేసే ఈ వ్యక్తి, ఆమె రిలేటివ్ అయిన ఈ ఇంకొక అక్యూజ్ నెంబర్ టూ ఆయనని మభ్యపెట్టి ఆయన చేర్పించి తర్వాత ఇద్దరు కలిసి ఈ చనిపోయిన ఆత్మహత్య చేసుకున్న ఈ హరికృష్ణని చేర్పించారు. వాళ్ళు వాళ్ళకి అన్నీ తెలుసు, ఇది క్యూనెట్ అని, ఇది మోసం అని, దీంట్లో ఒకసారి చేరుకుంటే ఇంకా మళ్ళీ కింది వాళ్ళని మళ్ళీ చేర్పిస్తేనే డబ్బులు వస్తాయని తెలుసు. ఇవన్నీ విషయాలు వాళ్ళకి చెప్పకుండా ఇది ఒక మనీ సర్క్యులేషన్ స్కీము, ఇది చట్ట వ్యతిరేకము అనే అంశాలన్నీ దాచిపెట్టి ఆయన్ని చేర్పించి ఓన్లీ డబ్బులు సంపాదించే ఒకే ఉద్దేశంతో ఆయన్ని చేర్పించి ఆయన చావుకు వీళ్ళు కారకులైనారు. వాళ్ళ మీద ఇప్పుడు చర్యలు తీసుకుంటున్నాము. ఈ ఒక నెట్వర్క్లో ఉన్న ప్రతి ఒక్కరి పైన కూడా ఇప్పుడు చర్యలు తీసుకోవడము జరుగుతుంది. దేశమంతటా చాలామంది దీంట్లో డబ్బులు పెట్టి మోసపోయి ముంబై లాంటి మహానగరాల్లో వాళ్ళు అసోసియేషన్స్ కూడా ఏర్పాటు చేసుకొని, బాధితుల అసోసియేషన్ కూడా ఏర్పాటు చేసుకొని చాలా ఏండ్ల నుంచి దీని మీద కొట్లాడుతున్నారు. ఆయన ఎనిమిది లక్షలు వేరే వేరే ఆన్లైన్ బెట్టింగు వాటిలో పెట్టి పోగొట్టుకున్నాడు. తర్వాత వాళ్ళ పేరెంట్స్ దాన్ని తీర్చే క్రమంలో ఉన్నారు. ఆ ప్రయత్నంలో ఈ క్రమంలో ఉన్నప్పుడు వాళ్ళ ఎంటైర్ ఫ్యామిలీ అరే ఎట్లా డబ్బులు సంపాదించాలి, ఏం చేయాలి అనే ఒక టెన్షన్లో ఉన్నప్పుడు ఈయనని క్యాచ్ చేసుకున్నాడు. ఈయన ఈ కాల్వల మణికంఠ అనే ఆయన క్యాచ్ క్యాచ్ చేసి ఇట్లా నేను ఒక పెట్టుబడి పెట్టాను, చాలా డబ్బులు వస్తాయి అని చెప్పి వాళ్ళని మభ్యపెట్టి హైదరాబాద్కి తీసుకెళ్ళి అక్కడ మ్యారియట్ హోటల్లో ఈ మీటింగు, ఈ బ్రెయిన్ వాష్ మీటింగ్ అటెండ్ అయ్యి అక్కడ వీళ్ళు అరే ఇదేదో డబ్బులు వస్తాయని చెప్పి వచ్చి నాలుగు లక్షలు పెట్టుబడి పెట్టారు. ఆల్రెడీ అప్పులో ఉన్న ఫ్యామిలీ మళ్ళీ నాలుగు లక్షల భారం వాళ్ళ మీద పడింది. ఇప్పుడు క్యూనెట్ మీద ఇప్పుడు యాక్షన్ తీసుకుంటున్నాము. ఈ ఆన్లైన్ బెట్టింగ్లో ఎక్కడైతే ఆయన మోసపోయాడో అవి కూడా గుర్తించి వాటిపైన కూడా చర్యలు మొదలు పెడతాం.
ఎవరు ఆపరేట్ చేస్తున్నారనేది తెలుసు. ఇది సింగపూర్ బేస్డ్ ఆపరేషన్ జరుగుతుంది. వీళ్ళు ఇప్పుడు కంటిన్యూస్గా పోలీసు వేరే వేరే మహానగరాల్లో హైదరాబాద్, సైబరాబాద్, బెంగళూరు, ముంబై, ఢిల్లీ అన్ని చోట్ల పోలీసు సీరియస్ యాక్షన్ ప్రతి ఎప్పుడప్పుడు తీసుకుంటున్నారు. కాబట్టి వీళ్ళు వీళ్ళ రంగు రూపులను మార్చేసి వీళ్ళు డైరెక్ట్ సెల్లింగ్ అనే ముసుగులో వీళ్ళు చాలా సీక్రెట్గా ఆపరేషన్ చేసుకుంటూ IT కంపెనీలలో, కాఫీ షాప్లలో, తర్వాత ఈ స్టార్ హోటల్లో, బ్యాంకెట్ హాల్లలో, తర్వాత ఏదో ఒక రిసార్ట్లలో వీళ్ళు ఇట్లాంటి అమాయక ప్రజలను జమ చేసి అక్కడ మాట్లాడుకుంటూ చాలా సీక్రెట్గా వ్యవహరిస్తున్నారు. కాబట్టి ఈ కింద నుంచి పై స్థాయి వరకు వెళ్ళాలంటే అది చాలా దూరమైన ప్రక్రియ నడుస్తుంది.
సార్ వాళ్ళు వాళ్ళు సెలబ్రిటీ కొంచెం
ఎస్, ఈ క్యూనెట్ అనేది ఇది చాలా కాలం నుంచి నేను ఇంతకుముందు చెప్పినట్టు దాని రంగు రూపులను మార్చుకుంటూ ఇంప్రూవైజ్ చేసుకుంటూ వాళ్ళు సీక్రెటివ్గా వస్తున్నారు. ఇప్పుడు ఎవరైతే సెలబ్రిటీస్ ఇది వెరిఫై చేయాలి, ఏ ఏ సెలబ్రిటీస్ ఈ క్యూనెట్ని వాళ్ళు ప్రమోట్ చేస్తున్నారు అనే అంశం పైన కూడా మనము ఆరా తీసి వాళ్ళకు కూడా మనము నోటీస్ ఇచ్చి వాళ్ళని కూడా క్వశ్చనింగ్ చేసే పని మొదలు పెడతాము. అది ఎవరైనా ఉండొచ్చు, anybody in the country, nobody should promote money circulation scheme. Q Net అనేది మనీ సర్క్యులేషన్ స్కీమ్. ఇది దీన్ని ప్రమోట్ చేయడం కూడా నేరమే. ఏ సెలబ్రిటీ దీన్ని ప్రమోట్ చేస్తున్నా కూడా వాళ్ళని కూడా ప్రశ్నించి వాళ్ళు ఎంత డబ్బులు తీసుకొని ఇవన్నీ చేస్తున్నారు, ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి, వీటిపైన కూడా ఇన్వెస్టిగేషన్ చేయాల్సి ఉంటుంది. ఏ సెలబ్రిటీ అయినా కూడా, ఏ వ్యక్తి అయినా, ఫిల్మ్ ఫీల్డ్ ఉండొచ్చు, స్పోర్ట్స్ ఉండొచ్చు, ఇంకా ఎనీ సెలబ్రిటీ ఎవరు కూడా ఇటువంటి మనీ సర్క్యులేషన్ స్కీమ్స్ని ప్రమోట్ చేయొద్దు. చేస్తే ఇంకా వాళ్ళ తలరాత ఏదో ఒకరోజు ఏ పోలీస్ అయినా చేరుకుంటారు, వాళ్ళని పట్టుకుంటారు, వాళ్ళు కూడా చట్టం ముందు తల ఉంచాల్సి వస్తుంది, వాళ్ళు కూడా చట్టాన్ని పాటించాల్సి వస్తుంది.
సార్ my
వాళ్ళు మోసపోయారు అనేది ఉంటే వాళ్ళే వచ్చి కంప్లైంట్ ఇవ్వాలి. వాళ్ళు కంప్లైంట్ ఇవ్వకుండా ఒక లీగల్ ప్రక్రియని షురూ చేయకుండా ఇంకా క్యూనెట్ అనేది మోసం అని తెలిసి, ఇది ఒక విషవర్తుల, ఇది ఒక వల అని తెలిసి కూడా అమాయక ప్రజల్ని చేర్పిస్తున్నారు.
పట్టుకున్న తర్వాత ఏమైనా కన్ఫెస్ చేసి
అంటే వాళ్ళకున్న ప్రొటెక్షన్ అక్కడే పోయింది. కాబట్టి వాళ్ళు కూడా క్యూనెట్ అనే మోసపూరిత సంస్థతో చేయి జోడించి వాళ్ళు ఇటువంటి అమాయక ప్రజల్ని చేర్పించారు కాబట్టి వాళ్ళపైన చర్యలు అయింది. వాళ్ళపైన ఇంకెవరున్నారు వాళ్ళని కూడా ఇప్పుడు one by one by arrest చేస్తాము. వాళ్ళపైన కూడా గట్టి చర్యలు తీసుకుంటాము.
వాళ్ళు ఏమైనా
అవన్నీ పేర్లు కూడా ఉన్నాయి.
ఓకే, thank you.
పేర్లు చేసి చెప్తే వాళ్ళు చాలా అప్రమత్తమయ్యి తలదాచుకొని తప్పించుకొని తిరుగుతారు. కాబట్టి అవన్నీ మనము మళ్ళీ అరెస్ట్ చేసినప్పుడు మళ్ళీ మాధ్యమ ద్వారా సమాజానికి తెలియజేస్తాము ప్రజలకు. ప్రజలందరూ ఈ క్యూనెట్ అనేది మర్చిపోవద్దు, అందరూ ప్రమ అప్రమత్తంగా ఉండాలి. ఎవరు ఎక్కడ కలలో కూడా క్యూనెట్ అనేది పేరు చెప్తే అది మోసం అనేది అందరూ అర్థం చేసుకోవాలి. నాకు తెలిసినంత వరకు కొందరు ప్రభుత్వ ఉద్యోగులు, తర్వాత ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ వీళ్ళు కూడా క్యూనెట్ని ప్రమోట్ చేస్తున్నారు. వాళ్ళు ప్రజలు మా దృష్టికి తీసుకొని రావాలి. వాళ్ళు ఏ ఉద్యోగులైనా, ఏ ఎంప్లాయీ, IT employee అయినా కూడా వాళ్ళు ఈ చట్టపరంగా చర్యలు తీసుకుంటే వాళ్ళపైన వాళ్ళ ఉద్యోగాలు కూడా పోతాయి. నేను రివ్యూ చేస్తాను. అటువంటి ఎటువంటి మోసపూరితమైన ఆన్లైన్ మనీ సర్క్యులేషన్ స్కీమ్స్ని ఎవరైనా ప్రమోట్ చేస్తున్న కేసులు ఉన్నాయంటే will take stringent action. ఇవి ఏవైతే మనీ సర్క్యులేషన్ చట్టం కింద నిషేధింపబడి ఉంటాయో, మనీ సర్క్యులేషన్ కింద వస్తాయో అటువంటివి ప్రజలు గుర్తించి మా దృష్టికి తీసుకురావాలి. క్యూనెట్ అనేది పెద్ద మహమ్మారి. దాని కింద ఇటువంటి చిన్న చిన్నవి ఈ కల్తీ మొక్క టైపు చాలా మనీ సర్క్యులేషన్ స్కీమ్స్ని రకరకాల పేరుతో నడిపిస్తూ ఉంటారు. బైక్ పేరు మీద, ఏదో ల్యాండ్ పేరు మీద, లేకపోతే ఇంకోటి ఏదో ఒక ప్రోడక్ట్ పేరు మీద, బట్టల పేరు మీద, కాస్మెటిక్స్ పేరు మీద, ఏదో దేవుడికి సంబంధించిన ఏదో మ్యాజికల్ రింగ్ అని రకరకాల ప్రోడక్ట్స్ని చూపించి ఆ ముసుగులో మనీ సర్క్యులేషన్ చేస్తూ ఉంటారు. అటువంటి ఏ స్కీము మీ దృష్టిలో ఉన్నా కూడా ప్రజలు మా దృష్టికి తీసుకురండి, మేము ఎంక్వైరీ చేస్తాము. నిజంగా మనీ సర్క్యులేషన్ స్కీమ్ అయి ఉంటే కఠినంగా వ్యవహరిస్తాము.
మనీ నిజాంపేటలో ఉన్నది.
ఆమె రిలేటివ్ అయిన ఈ ఇంకొక అక్యూజ్ నెంబర్ టూ ఆయనని మభ్యపెట్టి ఆయన చేర్పించి తర్వాత ఇద్దరు కలిసి ఈ చనిపోయిన ఆత్మహత్య చేసుకున్న ఈ హరికృష్ణని చేర్పించారు. వాళ్ళు వాళ్ళకి అన్నీ తెలుసు, ఇది క్యూనెట్ అని, ఇది మోసమని, దీంట్లో ఒకసారి చేరుకుంటే ఇంకా మళ్ళీ కింది వాళ్ళని మళ్ళీ చేర్పిస్తేనే డబ్బులు వస్తాయని తెలుసు. ఇవన్నీ విషయాలు వాళ్ళకి చెప్పకుండా ఇది ఒక మనీ సర్క్యులేషన్ స్కీము, ఇది చట్ట వ్యతిరేకము అనే అంశాలన్నీ దాచిపెట్టి ఆయన్ని చేర్పించి ఓన్లీ డబ్బులు సంపాదించే ఒకే ఉద్దేశంతో ఆయన్ని చేర్పించి ఆయన చావుకు వీళ్ళు కారకులైనారు. వాళ్ళ మీద ఇప్పుడు చర్యలు తీసుకుంటున్నాము. ఈ ఒక నెట్వర్క్లో ఉన్న ప్రతి ఒక్కరి పైన కూడా ఇప్పుడు చర్యలు తీసుకోవడము జరుగుతుంది. దేశమంతటా చాలామంది దీంట్లో డబ్బులు పెట్టి మోసపోయి ముంబై లాంటి మహానగరాల్లో వాళ్ళు అసోసియేషన్స్ కూడా ఏర్పాటు చేసుకొని, బాధితుల అసోసియేషన్ కూడా ఏర్పాటు చేసుకొని చాలా ఏండ్ల నుంచి దీని మీద కొట్లాడుతున్నారు. ఇవన్నీ సోషల్ మీడియాలో, మీడియాలో అప్పుడప్పుడు ప్రచారం అవుతూ ఉంటాయి. కానీ వీళ్ళందరూ పెద్ద లాబీగా ఏర్పాటయ్యి మనీ సర్క్యులేషన్ స్కీమ్ వాళ్ళందరూ డైరెక్ట్ సెల్లింగ్ అనే ముసుగులో ప్రజలను మభ్యపెట్టి దీంట్లో చేర్పించి ఈజీగా డబ్బులు వస్తాయి కాబట్టి వందల వేల కోట్లలో వాళ్ళు సంపాదించి అందరినీ మభ్యపెట్టి సోషల్ మీడియాలో ఎవరైనా క్యూనెట్ గురించి ఇంకోటి మాట్లాడితే వీళ్ళందరూ ఒక సైన్యంలాగా తయారయ్యి క్యూనెట్ మంచిది, క్యూనెట్ అది ఇది, వీళ్ళు ఏదేదో చెప్తున్నారని మోసపు మాటలు, ఫేక్ కామెంట్లను పెట్టి జనాలను మభ్యపెడుతున్నారు. అటువంటి క్యూనెట్లను, క్యూనెట్ మనీ సర్క్యులేషన్ స్కీమ్ని సోషల్ మీడియాలో ఇట్లా ఇట్లా పోలీసులను తిట్టుకుంటూ, తర్వాత క్యూనెట్ గురించి వాస్తవాలను వాస్తవాలను మాట్లాడే వాళ్ళ మీద నెగిటివ్ కామెంట్స్ రాసుకుంటూ ప్రజలను మభ్యపెట్టేటువంటి సోషల్ మీడియా హైర్డ్ గూండాస్ ఎవరైతే ఉన్నారో వీళ్ళని కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో ప్రజలందరూ గమనించాలి, క్యూనెట్ అనేది ఒక మనీ సర్క్యులేషన్ స్కీమ్, దాన్ని ఎవరు నమ్మొద్దు. క్యూనెట్ అనేది ఇంతకుముందు రెండు వేల ఆరు ఏడు తొమ్మిది సమయంలో క్వెస్ట్ నెట్ అని, గోల్డ్ క్వెస్ట్ అని, గోల్డ్ నెట్ అని రకరకాల పేరుతో అది వచ్చి వేరే వేరే ప్రోడక్ట్లను, అప్పుడు ఏదో మ్యాజిక్ గోల్డ్ రింగ్ ఇస్తామని, తర్వాత ఇంకోటి ఏదో మ్యాజిక్ ప్లేట్ ఇస్తామని రకరకాల ప్రోడక్ట్లని చూపించుకుంటూ ఈ ప్రోడక్ట్లు మారుతుంటాయి ప్రజల్ని మభ్యపెట్టడానికి. ప్రజలు ఒకసారి అరే ఇటువంటి నమ్మొద్దు అంటే ఆ ప్రోడక్ట్ తీసేసి ఏదో హాలిడే ప్యాకేజ్ అని పెడతారు. హాలిడే ప్యాకేజ్ అని నలభై ఏండ్ల వరకు మీరు ప్రతి సంవత్సరము పోవచ్చు అని అటువంటి చూసి ఎవరు పోరు, ఎవరు చేరుకోరు. చేరుకునేదే డబ్బులకు, డబ్బుల ఆశ చూపించి చేర్పించి తర్వాత మనీ సర్క్యులేషన్ స్కీమ్ అని తెలియజేస్తారు. కాబట్టి ఇది ఒక మహా మోసం, ఇది ఎవరు కూడా దీన్ని నమ్మొద్దు. నమ్మి ఎవరైనా ఇటువంటి ప్రచారాలు చేస్తున్నారు, ప్రమోట్ చేస్తున్నారు, మోసపూరిత మాటలను చెప్తున్నారు, సోషల్ మీడియాలో దీన్ని ప్రమోట్ చేస్తున్నారంటే దయచేసి ప్రజలందరూ ఎక్కడికక్కడ పోలీసు దృష్టికి తీసుకురావాలి. వాళ్ళ మీద పోలీసు కఠినమైన చర్యలు తీసుకొని ఇటువంటి మహా మోసపూరితమైన ఈ మహమ్మారిని తెలంగాణ రాష్ట్రం నుంచి తొలగించాలి, నిర్మూలన చేయాలనే దృక్పథంతో పోలీసు పనిచేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఇటువంటి కార్యకలాపాల్లో పాల్గొంటున్న వ్యక్తులను గుర్తించి పోలీసులకు సమాచారం అందజేయాలని నేను కోరుకుంటున్నాను.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.